ఆదిత్య విద్యా సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి వల్ల తనకు ప్రాణహాని ఉంది అంటూ పిఠాపురం మహారాజా వారసులు రావు బహదూర్ రామరత్నారావు కన్నీటి పర్యంతమయ్యారు. పిఠాపురం మహారాజా రావు వెంకట కుమార మహీపతి సూర్యారావు బహదూర్ నూట నలభైవ జయంతి సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేయడంతో సర్వత్రా చర్చనీయాంశమైంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజావారి కోట ప్రాంగణంలో ఉన్న స్థలాన్ని శేషారెడ్డి తనను ఏమార్చి కబ్జా చేశారని ఆరోపించారు. ఆయన వల్ల తనకు ప్రాణహాని ఉందని, తనను చంపేందుకు ప్రణాళికలు జరిగాయని, జరుగుతున్నాయని ఆరోపించారు. ఆదిత్య విద్యా సంస్థలు పలు ప్రాంతాల్లో ఉన్నాయని, అక్కడ ఎక్కడా జరపని జయంతి పిఠాపురంలో ఎందుకు జరిపారో ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు. పిఠాపురం మహారాజా వారి పేరుతో శేషారెడ్డి వ్యాపారం చేస్తున్నాడని, మహారాజాపై నిజంగా గౌరవం ఉంటే ఆదిత్య విద్యా సంస్థల్లో మహారాజా పేరుతో ఉచిత విద్యను అందించాలని సూచించారు.
డెబ్బై సెంట్లు వైఎస్ఆర్సీపీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్. ఇన్ని మోసాలు జరిగాయి, ఎవరితోటని చెప్పుకోగలం? నేను ఒక్కడే అయిపోయాను. ఇతరత్ర నన్ను చంపించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని వాళ్ళ అనుయాయుల ద్వారా కొన్ని విషయాలు బయటికి పొక్కాయి. ఆ తర్వాత సీసీ కెమెరాలు పెట్టుకుంటే సీసీ కెమెరాలు కనపడకుండా ఉండాలని మొక్కలు ఎక్కడే పెంచి అన్ని మొక్కలు కొట్టించి ఆ సీసీ కెమెరాలు మూసేసేటట్టు మొక్కలు పెంచేశాడయ్యా. నేను అందరికీ తెలియాలని చెప్పేసి నేను కొట్టకుండా అలా ఉంచానయ్యా. ఒకసారి మీరు మేడ మీద ఎక్కి అది చూస్తే ఎంత స్థలం వాళ్ళు కబ్జా చేశారో చూడండి. రెండు ఎకరాలని చెప్పేసి అన్ని ఎకరాలు చేసేస్తారా? ఇది ఏమన్నా న్యాయం ఉందయ్యా? రెండు ఎకరాలు కూడా ఇప్పుడు నేను కూడా ఇవ్వను, ఎందుకంటే వాడు చేసిన మోసం తెలిసిపోయింది కాబట్టి. వాడు న్యాయానికి ధర్మానికి చేసి మనిషి కాదు. ఈ విషయంలో నాకు పిఏ అన్న వాడు ఒక అతను కుమార్ అంటారు, ఫణీంద్ర కుమార్ని, అతను తర్వాత అడ్వకేట్ ఆలీ గారిని అతను ఇద్దరిని కూడా వాళ్ళని మంచి చేసుకొని వాళ్ళకి ఏం పరివేలు చేశాడో ఏం ఆశ పెట్టాడో నాకు తెలియదు. అవన్నీ ఆయన ఇచ్చేసి వాళ్ళని కూడా ఇచ్చేసుకొని వాళ్ళ అతను ప్రవేశపెట్టింది మా పిఏను చెప్ చెప్పుకుంటూ ఉన్నాడు. పిఏ కాదు, మామూలుగా సలహాగా వచ్చేవాడు, వచ్చి కూర్చొని వెళ్ళేవాడు చిన్నకోడు. అలాంటివాడు ఇంత అతను మంచి చేసుకొని మంచివాడిని అతని చేత అతని ద్వారానే ఈ నల్లమిల్లి శేషారెడ్డి గారి కోట ప్రవేశించడం జరిగింది. ఇలా జరిగింది. ఇన్ని మోసాలకి పడిపోయి ఉన్నాను. ఆ తర్వాత అదంతా ప్రభుత్వం చేయాలి, కోర్టు వారు నాకు న్యాయం చేయాలి. స్టే కూడా ఇచ్చింది. స్టే ఇచ్చినా సరే బస్సులు పెట్టేసి వాడేసుకుంటున్నాడు అయ్యా. స్టే ఇచ్చారు కోర్టు కోర్టు వారిని దానికి ఈ విషయమై disobeying the dishonouring the court orders అని చెప్పేసి నేను వేయమని చెప్తే మా పేరు కూడా వేయకుండా ఆలస్యం చేసేస్తుంది అయ్యా. మరి ఏం చేయి ఏం జరిగిందో మరి చిత్రం మీరే ఊహించుకోండి, నేనేం నోటితో చెప్పలేను. నా సొంత ప్లేయర్ని అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నాడు అతను. అది ఇలా ఇలా జరిగింది అయ్యా. తర్వాత మరో విషయం ఏంటంటే ముఖ్యమైన అన్నిటికన్నా ముఖ్యమైనది నాకు ప్రాణహాని చేయడానికి నాకు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అయ్యా. ఇంకేది ఎట్టి పరిస్థితుల్లో ప్రాణహాని నాకేమైనా చేయండి. ఇతనితో పాటు నా కుమారుడైన సొంత కుమారుడైన ఆర్వికేఎం సూర్యారావు అనే నా కొడుకు కూడా అతనితో చేతులు కలిపాడు అయ్యా. అతనితో చెప్పి ఇద్దరు వచ్చి ఇవన్నీ సైట్లన్నీ చూసుకున్నారట అయ్యా. ఇలా ఇది మరి అతను అతను కూడా వాళ్ళతో చేతులు కలిపాడు, నా కొడుకు కూడా మెత్తబెట్టి. ఇన్ని ఇన్ని గొడవల్లో నేను ఒక్కడిని రాజాగారు ఉండాలి, నేను చనిపోయే వరకు రాజాగారి దీపం వెలగాలని చెప్పేసి ఈ కోటలో ఇప్పటికీ ఈ కోటలో నేను నేను ఒక్కడినే ఉన్నాను. నేను నేను విన్నపం చేస్తున్నానయ్యా. ఈ ఈ నేపథ్యం ఎలా ఉంటుండగా దావాలు ఇచ్చేసి లీజ్ చేసినట్టు మళ్ళీ మాకు వదిలేచ్చు కదా, అది వదలకుండా చాలా బాధలు పెడుతున్నాడు అయ్యా. అంత ఇంత కాదు. మరి రాజాగారు ఇది ఆస్తిని ఆయన ఎప్పుడు ఫ్రీగా దాన ధర్మాలు చేశారు కానీ ఎవరికి ఇవ్వలేదు. నేను కేవలం ఆ కోటలాగే మేము ఇచ్చేసి అందులో కాలేజీ పెడతామండి అని చెప్పేసి రెండు ఎకరాలు ఉంటే చాలని చెప్పేసి అడిగిన వ్యక్తి నా రెండు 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 ప్రతుల కింద చేసి ఒకటే అని చెప్పేసి నాలుగు ఎకరాలు చేసేయడం మోసం జరిగింది అయ్యా. ఈ నేపథ్యంలో చూడండి, అలాగే చేసే వ్యక్తి అయితే రాజాగారు దానికి ఫ్రీగా చేయాలి కానీ ఇతను డబ్బులు వసూలు చేసి వ్యాపారం చేయొచ్చా? రాజాగారి పేరుని వ్యాపారం చేస్తున్నాడు. ఆ రాజాగారి పేరు మహారాజా గారి పేరు మీద వ్యాపారం చేస్తున్నాడు. దానికి నేను ఇది అన్యాయం, అతను అన్యాయం బయట పెట్టాను కాబట్టి నన్ను డౌన్ చేయాలని బ్యాడ్ చేయాలని మీకు తెలుసు. మా పిఠాపురం సంస్థానం irrespective of any creed, caste and religion, అంటే ఆ మతం ఈ మతం కాదు, ఆ కులం ఈ కులం కాదు, ఆ తరగతి ఈ తరగతి కాదు, మనందరికీ కూడా సమానంగా చూడాలనే మా పిఠాపురం రాజవంశపు ఆశయాల ప్రకారం మేము చేస్తుంటే అలా కాదు, ఈయనేమో మసీద్కి వెళ్తాడు, దా దానికేమో ఇచ్చేస్తున్నాడు, ఈయన ముస్లిమా అని మరి క్రిస్టియనా అని చెప్పేసి రకరకాల లేనిపోని రంగులు పూలు నన్ను బయట బ్యాడ్ ప్రొపగాండా చేస్తున్నాడు. సర్వమత సహనం తప్ప, సర్వకుల సహనం తప్ప, చెప్పండి, మీరే చెప్పండి. సర్వ తరగతి సహనం తప్ప అందరికీ మా రాజకుటుంబం అది మా ప్రోటోకాల్. అది మా ప్రజలకు మేము చేయాలి, అందరూ సమాన దృష్టితో చూడాలి, మేము కూడా తగ్గించుకొని ఉండాలి. ఇటువంటి నేపథ్యంలో చూడండి అయ్యా, నన్ను మోసం చేసింది కాక ఇక్కడ ఉన్న నాలుగు ఎకరాలు రెండు ఎకరాలు అని చెప్పేసి నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు బదులు నాలుగున్నర ఇంకా ఎక్స్ట్రాగా ఒకటి చేసి గోడ ఇక్కడ కట్టేసి ఈ గోడ కూడా కైంకర్యం చేసే దుర్బుద్ధితో చేస్తున్నట్టుగా మా ఆయన ముందుకు కదులుతున్నారయ్యా. నేను ఎక్కడ పోవాలి? ఎక్కడ రాజాగారి పరువు ప్రతిష్టలు నిలబెట్టాడు? ఏం ఎరగనట్టు రాజాగారు పండుగలు చేస్తూ రాజాగారిని పుట్టినరోజు చేసినట్టుగా నాటకం ఆడుతూ పక్కన రాజాగారిని కొడుకుని ఆ రాజాగారి ఆస్తిని దొబ్బేసి రాజాగారి కొడుకుని వెన్నుపోటు పొడిచి చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడే అనుకున్నాను, బ్రహ్మ కృపాతి కేవలం. బ్రహ్మ అంటే సృజనకర్త, ఆయన కృప వల్లనే మేము బ్రతికున్నాం. ఇప్పటికైనా ఆయన్ని మమ్మల్ని అందరినీ ఒకే భగవంతుడు పుట్టించాడు కాబట్టి ఆ పరమశివుడు, ఆ పరమేశ్వరుడు అంచేత ఆయన మనసు మార్చాలని నల్లమిల్లి శేషారెడ్డి గారు ఇంత దౌర్జన్యానికి ఒడిగట్టి మోసం చేస్తున్నారు కాబట్టి ఆయన మనసు మార్చాలని, ఆయన మంచిగా అవ్వాలని, మళ్ళీ మా భూమి మాకు ఇచ్చేసి లీజ్ అన్యాయ పరంగా మోసపరంగా చేయించినటువంటి చేయించుకున్నటువంటి నాకు ఏవేవో ఫ్రూట్ జ్యూస్ ఇచ్చేసి అవంతా ఇచ్చేసి నన్ను ఏదో బుర్ర ఇదైపోయింది. ఆ ఇదిలో వాళ్ళు చేసినటువంటి మళ్ళీ ఆ భూమిని మళ్ళీ నిజమైన భక్తి ఉంటే, రాజాగారి భక్తి ఉంటే ఆయనకి ఎన్నో ఉన్నాయి కాకినాడలో ఇన్స్టిట్యూషన్స్, అందరూ చేస్తున్నారా? ఇక్కడే చేయడం ఏంటి? దీనికి దీనికి ఒక ఒక కబ్జాదారుగా ఉన్నటువంటి ఇంకా ఆయన ఆయన అనుయాయులు చాలామంది తయారు చేశారు. సూర్య ఆంధ్ర సూర్య డిగి గ్రంథాలయం కూడా అది కూడా కైంకర్యం చేసేందుకు కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఈ విధంగా పిఠాపురంలోని రాజాగారి ఆస్తులు రక్షించమని మీకు కూడా వినతో నేను ఎంతకాలం ఉంటానో ఉడతానో తెలీదు. అంచేత పిఠాపురం ప్రజలుగా ఆయన మీద భక్తి ప్రపత్తులు మీ అందరికీ ఉంటే, ఆయన చేసిన దాన ధర్మాల మీద మీకు ఏమన్నా మనసు ఉంటే, ఆ కృతజ్ఞత ఉంటే ఆయన తరపున న్యాయంగా పోరాడమని మిమ్మల్ని ముకుళిత హస్తాలతో మోకరిల్లి మరీ మీకు విన్నవించుకుంటున్నానయ్యా పిఠాపురం ప్రజలందరికీ మీకు కూడాని.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా కలెక్టరేట్లో జేసీ రాహుల్ మీనా ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. పీజీఆర్ఎస్ లో అందిన అర్జీలకు సత్వర పరిష్కారం చూపాలని అధికారులకు ఆదేశం. శేషారెడ్డి వల్ల తనకు ప్రాణహాని. పిఠాపురం మహారాజా వారసులు రావు బహదూర్ రామరత్నారావు సంచలన ఆరోపణలు.
కాకినాడలో ఘనంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక విభాగ్ ప్రచారక్ మంత్రి రామచంద్రరాజు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.